ఇప్పుడు మనము ఆరవ తరగతి కదా, ఆరవ తరగతిలోని మనం ఫస్ట్ పాఠం, మొదటి పాఠం అభినందన, అభినందన అనేటువంటి పాఠం చెప్పుకుంటున్నాం. దీన్ని రాసినటువంటి ఆయన ఎవరు? శేషం లక్ష్మీనారాయణ, లక్ష్మీనారాయణ నారాయణాచార్య కదా, ఈయన రాశాడు అనమాట. డస్టర్ ఎక్కడ పోయింది? లక్ష్మీనారాయణాచార్య రాశారనమాట.
Sir, lesson name ఒకసారి నాకు కనిపించలేదు సార్.
నారాయణాచార్య ఈయన రాశాడు. ఏమి అయితే దీంట్లో చూడండి, ఇక్కడ బొమ్మను చూడండి, ఆలోచించని మాట్లాడండి. అక్కడ కనిపిస్తుందా ఇది? బొమ్మను చూడండి, ఏమి ఆలోచించి మాట్లాడండి అని మొదటి విషయం ఇచ్చారు. దీంట్లో చూడండి, సైనిక దినోత్సవం అని ఉంది. సైనిక దినోత్సవం. ఈ విధంగా మనము కొన్ని దినోత్సవాలు జరుపుకుంటాం. ఏది? మాతృ దినోత్సవం అని, పితృ దినోత్సవం అని, ఇంకా బాలల దినోత్సవం అని, ఏమి ఇంకేమి లవర్స్ డే అని, అట్లనే సైనిక దినోత్సవాన్ని కూడా జరుపుకుంటారన్నమాట. ఏమి ఆ రోజు సైనిక కావాల్సినటువంటి సౌకర్యాలు ఏమేమి చేస్తుంటారో అవన్నిటి గురించి మనకు తెలియజేస్తారన్నమాట. వాళ్ళ అభివృద్ధి కోసం ఏం చేస్తున్నారు. అయితే ఇక్కడ ఈ బొమ్మలో మాత్రం చూడండి, ఇక్కడ జై జవాన్, సైనికులకు వందనం, వీరులకు వందనం అని ఉంది. సైనికుల వందనం, వీరులకు వందనం అని ఉంది. ఈ పై బొమ్మలో మామూలుగా ఏం జరుగుతుంది? ఊరేగింపు జరుగుతుంది. ఏం జరుగుతుంది? ఊరేగింపు జరుగుతుంది అనమాట. ఏమి ఊరేగింపు అంటారు ఇంగ్లీష్లో, ర్యాలీ పోతుంది అంటాం కదా, ర్యాలీ పోతుంది, ఊరేగింపు అనమాట. ఆ విధంగా పిల్లలు ఏమని నినాదాలు చేస్తున్నారు? జై జవాన్, జై జవాన్, సైనికులకు వందనం, సైనికులకు వందనం, వీరులకు వందనం, వీరులకు వందనం అనేటువంటి నినాదాలు చేస్తున్నారు. అయితే జవాను దేశానికి సేవ చేస్తాడు కదా, ఇతనిలాగానే ఇంకా ఎవరెవరు దేశానికి సేవ చేస్తారు అంటే డాక్టర్లు చేస్తారు. ఏమి ఎవరు చేస్తారు? డాక్టర్లు చేస్తారు, రైతులు చేస్తారు, ఇంకా నర్సులు చేస్తారు, పోలీసులు చేస్తారు, ఆర్మీ అన్నా జవాన్లు అన్నా ఒకటే వాళ్ళే. ఏమి పోలీసులు చేస్తారు. ఇంకా చెత్త ఊడ్చేటువంటి వాళ్ళు ఉంటారు కదా, పారిశుద్ధ కార్మికులు, పారిశుద్ధ కార్మికులు. ఇంకా పరిశ్రమలలో పనిచేస్తారు కదా వాళ్ళు. టీచర్లు కూడా సమాజానికి సేవ చేస్తారు. టీచర్లు కూడా సమాజానికి సేవ చేస్తారు. అంటే ప్రతి ఒక్కరు కూడా సమాజానికి సేవ చేస్తున్నట్లే. అంటే ఎందుకు టీ బంకు పెట్టుకున్నటువంటి ఆయన కూడా సమాజానికి సేవ చేస్తున్నట్లే. ఎందుకు ఆకలి అంటే దప్పికకు ఉన్నటువంటి వాళ్ళకి కానీ, ఆకలి టీ తాగాలనుకున్నటువంటి వాళ్ళకి ఆయన సేవ చేస్తాడు కదా. వాళ్ళ టీ తయారు చేసి ఇస్తాడు, దానికి తగినటువంటి ప్రతిఫలం తీసుకుంటుంటాడు కదా. ప్రతిఫలం తీసుకుంటున్నప్పుడు కూడా అది సేవనే అవుతుంది. ప్రతిఫలం తీసుకుంటున్నప్పుడు కూడా అదేమవుతుంది? సేవనే అవుతుంది అనమాట. కాబట్టి సేవ అంటే సహాయం. సేవ అంటే ఏంటి? సహాయం. ప్రతిఫలం తీసుకొని సేవ చేయొచ్చు, ప్రతిఫలం లేకుండా కూడా సేవ చేయొచ్చు అనమాట. ప్రతిఫలం లేకుండా సేవ చేస్తే దాన్ని త్యాగము అంటారు. ప్రతిఫలం లేకుండా సేవ చేస్తే ఏమంటారు? దాన్ని త్యాగము అంటారు. అయితే మనం ఇప్పుడు అభినందన అనేటువంటి పాఠంలో ఒకలా చెప్పుకున్నాము. ఇక్కడ ఫస్ట్ పిక్చర్ గురించి చెప్పుకున్నాం కదా. అయితే ఈ పాఠం యొక్క ఉద్దేశం చెప్దాం. ఇప్పుడు పాఠం యొక్క ఉద్దేశం చెప్పుదాం. పాఠం ఉద్దేశం ఏముంటుందంటే, పాఠం ఉద్దేశం ఈ పాఠం లోపల ఏం చేస్తుంది? దేశం యొక్క బాగోగులు కోరుకున్నటువంటి, దేశం యొక్క బాగోగులు కోరుతూ అందుకోసం నిరంతరం శ్రమిస్తుంటారు. అంటే రాత్రి పగలు శ్రమిస్తూ ఉంటారు అన్నమాట. ఆ విధంగా శ్రమించేటువంటి కర్మవీరులు అంటే పనిచేసేటువంటి వీరులు ఎంతోమంది ఉంటారు. ఉదాహరణకు డాక్టర్లు కూడా రాత్రి పగలు పనిచేస్తారు కదా, అత్యవసర సమయాల్లో పనిచేస్తుంటారు. ఆ విధంగా కాకుండా ఎల్లప్పుడూ పనిచేసేటువంటి వాళ్ళు సైనికులు ఉంటారు. ఎవరు? సైనికులు ఉంటారు. ఇంకా సైనికులతో పాటు ఇంకెవరు పనిచేస్తారు? రైతులు పనిచేస్తారు. ఈ రైతులు కూడా చలి, ఎండ, వాన, గాలి అనకుండా పంటలు పండిస్తారు. పంటలు పండించి ప్రజలకు ఆహారం అందేలాగా చేస్తారన్నమాట. ప్రజలకు ఆహారం అందేలాగా చేస్తుంటారు అన్నమాట. అందుకోసమే వీళ్ళను ఆ సైనికుల దినోత్సవం రోజు మనం స్మరించుకుంటాం. అంటే మళ్ళీ వాళ్ళు చేసినటువంటి సేవలు ఒకసారి గుర్తు చేసుకోవడాన్ని స్మరించుకోవడము అంటారు. గుర్తు చేసుకోవడాన్ని ఏమంటాము? ఏమంటారు? స్మరించుకోవడం అంటారు. అంటే వారి యొక్క శ్రమను, వాళ్ళ యొక్క గొప్పతనాన్ని మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకోవడం ఈ పాఠం యొక్క ఉద్దేశం అనమాట. ఈ పాఠాన్ని రాసింది ఎవరు? శేషం లక్ష్మీనారాయణాచార్య అనమాట. ఇది మామూలుగా పాఠ్యభాగ వివరాలలోకి వెళ్తే ఇది మామూలుగా గేయం రూపంలో ఉంది కాబట్టి దీన్ని ఏమంటారు? గేయ ప్రక్రియకు చెందినది అంటారు. ప్రక్రియకు
చెందినది.
గేయ ప్రక్రియకు చెందినది. గేయం అంటేనే పాట, గేయం అంటేనే పాట. పాట ఎలా ఉంటుంది? పాడుకోవడానికి అనుకూలంగా ఉంటుంది, పాడుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. అయితే దీన్ని దేంట్లో రాశారంటే ఈ లక్ష్మీనారాయణ శేషం లక్ష్మీనారాయణాచార్య రాసినటువంటి స్వరభారతి, ఏది స్వర భారతి అనేటువంటి గేయ సంకలనం నుండి, అంటే ఇటువంటి గేయాలు చాలా రాశాడమంట ఆయన. ఆ గేయాలన్నింటినీ ఒక పుస్తకం లోపల పొందుపరిచారు కాబట్టి దాన్ని గేయ సంకలనము అంటారు అంట. ఆ దానికి స్వరభారతి అనేటువంటి పేరు పెట్టారన్నమాట ఆ పుస్తకానికి. ఏమి కాబట్టి ఆ పుస్తకంలో నుంచి స్వరభారతి అనేటువంటి పుస్తకంలో నుంచి మనకు అభినందన అనేటువంటి పాఠాన్ని తీసుకున్నారు. అభినందన అంటే ఏంటి? మెచ్చుకొనుట, మెచ్చుకొనుట, పొగుడుట, పొగుడుట, ఇంకా కీర్తించుట, కీర్తించుట అనే అర్థాలు వస్తున్నాయి. అభినందన అంటే అభినందించడం అంటే మెచ్చుకొనడము, పొగడము, కీర్తించడము, ఈ మూడు రకాల అర్థాలు వస్తాయంట. ఏమి ఇక్కడ ఈ పాఠం లోపల ఏమొస్తుంది? సైనికుల దినోత్సవం రోజు వీళ్ళకు అభినందనలు తెలుపుతున్నారంట. అంటే వాళ్ళను మెచ్చుకుంటున్నారంట, వాళ్ళను పొగుడుతున్నారు. అంటే వాళ్ళు చేసినటువంటి పనిని మనము కీర్తిస్తున్నారంట. కీర్తిస్తూ మన శేషం లక్ష్మీనారాయణాచార్య ఒక పాట రాశాడు అనమాట. ఏమి ఈయన ఇప్పుడు కవి పరిచయం చూద్దాం. కవి పరిచయం చూద్దాం. రాసుకోండి మీరు కవి పరిచయాన్ని, రఫ్లో కానీ రాసుకోండి. కవి పరిచయం స్పీడ్గా రాసుకోవాలి. కవి పరిచయం చూడండి. కవి పేరు, కవి పేరు శేషం లక్ష్మీనారాయణాచార్య. లక్ష్మీ నారాయణాచార్య, శేషం లక్ష్మీనారాయణాచార్య అనమాట. ఏమి కాలం ఇంకా తల్లిదండ్రులు ఇదే విధంగా రాసుకోండి. తల్లిదండ్రులు ఎవరు? కనకమ్మ, కనకమ్మ నరహరి స్వామి, కనకమ్మ నరహరి స్వామి, నరహరి స్వామి దంపతులకు జన్మించాడు అనమాట. ఈయన స్థలం అంటే జన్మస్థలం, పుట్టిన ఊరు, జన్మస్థలం కరీంనగర్ జిల్లాలోని కరీంనగర్ జిల్లాలోని నగునూరు, కరీంనగర్ జిల్లాలోని నగునూరు ఇతని యొక్క జన్మస్థలం అన్నమాట. ఏమి జీవితకాలం తర్వాత రాదులేండి. జీవితకాలంని ఏమి నగునూరు అన్నమాట. పని అంటే వృత్తి, వృత్తి దీన్ని ఏమంటారు? ఆయన చేసేటువంటి పని వృత్తి భాషోపాధ్యాయుడు. భాషోపాధ్యాయుడుగా పనిచేశాడు. ఎక్కడ పనిచేశాడు అంటే రంగారెడ్డి జిల్లాలో. రంగారెడ్డి జిల్లాలో అని బ్రాకెట్లో పెట్టేసుకోండి. రంగారెడ్డి జిల్లాలో అనమాట. ఏమి రచనలు, ఈయన ఏమేం రాశాడు అంటే పద్యాలు, వచన, గేయ కవితలు రాశాడు. అంటే వచన రూపంలో రాశాడు, ఏమి పద్య రూపంలో రాశాడు, పాట రూపంలో కూడా ఆయన గేయాలు రాశాడు అన్నమాట. ఏమి ప్రత్యేకతలు లేకుంటే ఇతరములు కూడా రాసుకోవచ్చు మనం. ఇతరములు ఏమున్నాయి? ఇవి ఈయన రాసినటువంటివి ఏ దేంట్లో పత్రికలో ప్రచురింపబడ్డాయి. టీవీ కమా రేడియోలలో ప్రసారం కావడం, రేడియోలలో ప్రసారమయ్యాయి. అంతేకాకుండా ఇతని విమర్శన వ్యాసాలు, ఈయన రాసినటువంటి కవితలు కాకుండా విమర్శన వ్యాసాలు కూడా రాశాడు చూడండి. విమర్శన వ్యాసాలు కూడా రాశాడు అన్నమాట. ఈయన దక్షిణ భారత హిందీ ప్రచార సభ వారి, దక్షిణ భారత హిందీ ప్రచార సభ వారి స్రవంతి పత్రికలో కనిపిస్తుందా? ఇది లాస్ట్ది కనిపిస్తలేదా? ఇది ఆడ కనిపిస్తుందా?
కనిపిస్తలేదు.
ఈ లైన్ కూడా కనిపిస్తలేదా? ఓకే, ఇంతవరకు రాయండి. తర్వాత చూడండి ఈయన ప్రత్యేకతలు.
Sir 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 sir.
కింద ఇక్కడ పట్టకపోతే ఇక్కడ ఏం రాస్తారు? ప్రత్యేకతలు అని రాయండి, లేకపోతే ఇతరములు అని రాయండి. ఇతరములు. ఇతని రచనలు టీవీ, రేడియోలలో ప్రసారమైనాయి. అలాగే ఇంకా దక్షిణ భారత హిందీ ప్రచార సభవారి స్రవంతి పత్రికలలో ప్రచురింపబడ్డాయి. ప్రచురింపబడ్డాయి. ఏమి ఈయన రచనా శైలి ఇతనికి ఇష్టమైనటువంటి ఎలా ఉన్నాయంటే శైలి అంటే రచనా శైలి ఎలా ఉంటుందంటే లలిత మనోహరంగా ఉంటుంది. లలిత మనోహరంగా ఉంటుంది. లలిత మనోహరంగా ఉంటుంది అన్నమాట. ఏమి ఇంకా ఇతనికి దేశభక్తి, దైవభక్తి పాటలు రాయడంలో అందవేసిన చేయి, అందవేసిన చేయడం. ఏమి జీవితకాలం, ఇతని యొక్క కాలం, జీవితకాలం ఎప్పుడు? 1947 15వ తేదీ మార్చి ఏప్రిల్ ఏప్రిల్ 1947 నుండి 17వ తేదీ మే నెల 1998 వరకు. ఇది కనిపిస్తుందా దాంట్లో? జీవితకాలం ఇది.
జీవితకాలం 40. జీవితకాలం.
అతని యొక్క జీవితకాలం ఎంత ఉందంటే కిందనే రాసుకోండి. జీవితకాలం 15 ఏప్రిల్ 1947 సంవత్సరం నుండి 17 మే 1998 వరకు జీవించాడు అంట ఆయన. చెప్పిందా? సరే, ఇంతవరకు జీవించాడు. ఇది ఏది? కవి పరిచయం. అంటే ఇది కవి పరిచయం అన్నమాట. అంటే కవి యొక్క కవి గురించి మనం ఇంతవరకు రాసింది. ఇప్పుడు ప్రవేశిక లోపల ప్రవేశిక అంటే పాఠంలో గురించి ఏం చెప్తుంది, పాఠంలో ఏం చెప్తుంది దాని గురించి కొంచెం పరిచయం చేసుకోవడం అన్నమాట. దేశానికి వెన్నెముక రైతు అంటాం. దేశానికి వెన్నెముక రైతు అంటాం. దేశానికి కంటికి రెప్పలా కాపాడేవాడు, దేశాన్ని కాపాడేవాడు సైనికుడు. వీరిద్దరూ లేకపోతే దేశ ప్రజలకు తిండి ఉండదు, దేశానికి రక్షణ ఉండదు అంట. దేశానికి తిండి ఉండదు, రైతు లేకపోతే దేశానికి తిండి ఉండదు, సైనికుడు లేకపోతే దేశానికి రక్షణ ఉండదు. వాళ్ళిద్దరి కోసం పడేటువంటి శ్రమ, అంటే వాళ్ళిద్దరూ మన కోసం పడేటువంటి శ్రమను వర్ణించడానికి ఎన్ని మాటలైనా, అంటే వాళ్ళు వర్ణించడం అంటే మెచ్చుకోవడం, అభినందించడానికి ఎన్ని మాటలైనా మనకు చాలా అన్నమాట. అందుకోసమే లాల్ బహదూర్ శాస్త్రి ఎవరు? బహదూర్ శాస్త్రి ఏం చెప్పాడంటే జై జవాన్ జై కిసాన్ అనేటువంటి నినాదాన్ని చెప్పాడు అంట. ఎవరు చెప్పారు? లాల్ బహదూర్ శాస్త్రి చెప్పాడు అంట. ఇక్కడ దీంట్లోపల రచయిత ఏం చేశాడంటే తనకున్నటువంటి నైపుణ్యంతో సరళమైనటువంటి పదాలతో ఎట్లా అభినందించాడో మనము ఇప్పుడు తెలుసుకుందాం. ఏమి ఇప్పుడు పాఠంలోకి వెళ్దాం మనం.
ఈ పాట కూడా ఇది గేయ ప్రక్రియ కదా, గేయ ప్రక్రియ కాబట్టి పాట పాడుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. ఏమి ఎలా ఉందో ఒకసారి నేను పాడి చూపిస్తాను, వినండి మీరు. ఏమి మీరు ఎవరు కూడా అనకండి. చూడండి. వందనాలు వందనాలు అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే. శ్రమదాచని హాలికులకు, తలవంచని సైనికులకు, భరతమాత పురోగతికి ప్రాతిపదికలగు గనులకు వందనాలు వందనాలు అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే. పుడమి తల్లి పులకింపగ రుధిరమ్ము స్వేదమ్ము కాగా పసిడిని పండించునట్టి ప్రగతి మార్గదర్శకులకు వందనాలు వందనాలు అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే. కంటికి కనురెప్పలాగా చేను చుట్టు కంచెలాగా జన్మభూమి కవిచమైన ఘనవీరులు జవానులకు వందనాలు వందనాలు అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే. ప్రలోభాల మాయలోన పడివోవని నిర్మరులకు, నిమిషమేని విధి మరువని నీతి కర్మశీలురకు వందనాలు వందనాలు అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే. అవిశ్రాంత సేద్యంతో ఆకలి మంటలను ఆర్పి, అవిశ్రాంత సేద్యముతో ఆకలి మంటలను ఆర్పి, దేశభక్తి ఖడ్గంగా శత్రుమూకల దున్మి, దేశభక్తి ఖడ్గంగా శత్రుమూకల దున్మి, దేశకీర్తి బావుటాను ఎగరేసిన ఘనజనులకు, దేశకీర్తి బావుటాను ఎగరేసిన ఘనజనులకు వందనాలు వందనాలు అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే, అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే అని ఈ విధంగా ఎవరు శేషం లక్ష్మీనారాయణాచార్య తన గేయంలో రైతుల గురించి మరియు సైనికుల గురించి వాళ్ళకు వందనాలు తెలియజేస్తూ వాళ్ళు చేసినటువంటి శ్రమను గేయ రూపం లోపల అభినందిస్తూ పాట పాడాడమాట.